హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? రాత్రి నుంచి వర్షం అండి మాకు, ఒకటే వర్షం బాగా పడుతుంది. ఇప్పుడు తొమ్మిది అవుతుందండి. టెర్రస్ పైకి వచ్చాము మొక్కలు ఎలా ఉన్నాయో చూడటానికి. మరి కుండీల్లో నీళ్లు కూడా నిలువ ఉంటాయి కదండి, ఎందుకంటే ఒకటే వర్షం రాత్రి నుంచి పెద్ద వర్షం అండి. అసలు మొక్కలు ఎలా ఉన్నాయో, మరి నీళ్లు నిలవ ఉన్నాయో చూద్దామని పైకి వచ్చాము. పైకి వచ్చేటప్పటికి చాలా బాగుందండి ప్రశాంతంగా. అందుకని వీడియో తీయాలనిపించింది, మీరు కూడా చూస్తారని. గార్డెన్ చూడండి ఎంత అందంగా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత గ్రీనరీగా ఉందో. ఇదండి మన మొత్తం గార్డెన్. ఇవన్నీ వంగ మొక్కలండి, మనం చాలా మొక్కలే నాటాము. ఇటు వస్తే బెండ మొక్కలు చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో బెండ మొక్కలు మనకి. వర్షంలో చాలా బాగున్నాయండి వంగ మొక్కలు, బెండ మొక్కలు. ఈ మొక్క మునగ చూసారా, పూతొచ్చింది. ఇవన్నీ మిరపలండి. ఇది బీరపాదు. ఇవిగోండి పిందెలు. వాతావరణం చల్లబడిందండి బాగా, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటిదాకా మంచి ఎండలండి మాకు. ఇప్పుడు మొక్కలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాయి. చాలా వరకు తట్టుకున్నాయండి మొక్కలు ఎండలు. ఇవన్నీ చెట్టు చిక్కుళ్ళండి. చూసారా పూత ఎంత బాగా వచ్చిందో. వర్షంలో తడుస్తూ మీకు మొక్కలు చూపిస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి వర్షంలో తడుస్తుంటే. ఇవి స్పైడర్ లిల్లీస్ అండి, చూసారా ఎంత బాగున్నాయో. మూడు టబ్బుల్లో ఉన్నాయి స్పైడర్ లిల్లీస్. ఇవిగోండి ఫ్లవర్స్. ఇది పందిరి చిక్కుడండి, ఇప్పుడిప్పుడే అల్లుకుంటుంది పందిరికి.
ఎక్కువ కొమ్మలు వచ్చాయండి బాగా అల్లుకోవడానికి. ఇవి మొత్తం గోరు చిక్కుడు, కొన్ని వచ్చాయి కొన్ని రాలేదండి. ఇవి నేరేడు మొక్కలు. ఇటువైపు అన్ని ఆకుకూరలండి, గోంగూర, పాలకూర, పొన్నగంటి. చూసారా ఇక్కడ పుదీనా, పుదీనా బాగా పెరిగిందండి ఈ వర్షానికి. రాత్రి నుంచి ఒకటే వర్షం అండి, పాడైపోయింది. ఇది ఒక బీరపాదండి. పిందెలు చూడండి, చాలా పిందెలు వచ్చాయండి. ఇంకా వర్షానికి మన మొక్కలు చాలా బాగుంటాయి. ఇది కరివేపాకు మొక్క అండి, బాగా పెరుగుతుంది. రాత్రి నుంచి ఆగకుండా కురుస్తానే ఉందండి వర్షం, ఇప్పుడు కూడా బాగా పడుతుంది. మేమైతే తడిచిపోతున్నామండి వర్షంలో. ఇవన్నీ గోంగూర, గోంగూర చూడండి ఎలా పెరుగుతుందో. ఇది టమాటో చూడండి, పూత బాగా వచ్చేసింది. ఇక్కడ నుంచి మీకు గార్డెన్ ఎలా ఉంది చూడండి. మన అన్ని మొక్కలు కనపడుతున్నాయండి, మన మొక్కలు. బీర పిందెలు చూడండి ఎలా కనపడుతున్నాయో. ఇప్పటిదాకా చాలా ఎండలండి. మేము పొట్ల, కాకర, తోటకూర ఇవన్నీ వేసాము, అవన్నీ రాలేదండి ఎండలకి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ నాటుకోవాలి. ఇవి చామంతి మొక్కలండి, ఎంత పచ్చగా హెల్దీగా ఉన్నాయో చూడండి. చామంతి, వైట్ చామంతి అండి ఇవి. మన గార్డెన్లో ఇంకా కొమ్మలు నాటాలి. ఇది గెనుసుగడ్డ మొక్క అండి, చూసారా ఎంత బాగా పెరిగిందో. ఇప్పుడు పూల దగ్గరకు వచ్చామండి. ఇప్పటిదాకా మీకు కాయగూరలు, ఆకుకూరలు అవి చూపించాం కదా, ఇప్పుడు పువ్వులు, పూల మొక్కలు.
ఇక్కడ చూసారా, అలోవెరా, రణపాల, వామాకండి. ఈ మూడు లైన్లో పెట్టాను. ఈ మూడు ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిన మొక్కలండి. ఈ మూడు ఔషధ మొక్కలు అనుకోవచ్చు, అలా అని కూడా చెప్పొచ్చండి. మన హెల్త్కి చాలా మంచిదండి ఈ మూడు మొక్కలు. చూసారా పొగడబంతి ఎన్ని పూలు ఉన్నాయో, ప్రతి కుండీలో పడుతున్నాయండి విత్తనాలు. తెల్ల చామంతులు కూడా నాటాలండి, అవి కూడా చాలా మొక్కలు నాటాలి. నాకు చామంతులు అంటే చాలా ఇష్టం, పొగడబంతి లాగానే అవి కూడా నాటుతాను. ఇవి చూసారండి, పర్పుల్ హార్ట్ ఫ్లవర్స్ వచ్చాయి వర్షాలు పడంగానే. ఎంత బాగా వచ్చాయో చూడండి, రెండు కుండీల్లో బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అండి ఇవి. అందుకే ఈ మొక్క అంటే నాకు చాలా ఇష్టం. నాకు అన్ని మొక్కలు ఇష్టమేనండి, కానీ కొన్ని మొక్కలు అంటే ప్రాణం అండి నాకైతే. ఇది చూసారా అండి, కొలియాస్ ఎంత బాగా పెరిగిందో. చిన్న కొమ్మ వేసానండి అంతే టబ్బులో, అలా పెరిగిపోయింది. ఇది వెర్బెనా, చూడండి ఎంత బాగా పూస్తుందో పూలు. ఇది కూడా ఒక కొమ్మ వేసానండి, బాగా వస్తుంది. ఇంకా వర్షాలు పడితే మాత్రం చాలా బాగుంటాయండి మొక్కలు. ఇది అగేరా అండి, తామర పుష్పం ఉన్నట్టు ఉంటుంది. ఇది మాత్రం మంచి ఆక్సిజన్ ప్లాంట్ అండి. నాలుగు రోజులకు ఒకసారి వాటర్ పోసినా కానీ చక్కగా పెరుగుతుంది. చూసారండి కలర్ఫుల్ మొక్క క్రోటన్ ప్లాంట్ ఎంత బాగుంటుందో అసలు. ఇవన్నీ రెయిన్ లిల్లీస్ అండి, ఇవన్నీ కాదండి, ఆ లైన్ వరకు రెయిన్ లిల్లీస్, ఈ లైన్ అమర్ లిల్లీస్, మొత్తం అయితే లిల్లీస్ అండి ఇవి. ఇంకా వర్షాలు పడుతున్నాయిగా ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటాయండి లిల్లీ ఫ్లవర్స్. ఇక్కడ మాత్రం మొత్తం కలర్ఫుల్ మొక్కలండి. ఇవి చూడండి కొలియాస్. ఇది రోహియో అండి. ఇది పర్పుల్ హార్ట్ కొమ్మ అండి, గాలికి తెగిపడి ఉంటుంది. ఈ రెండు మొక్కలు రోహియో అండి, ఇవేమో కొలియాస్. బ్యూటిఫుల్గా ఉంటాయండి ఈ కొలియాస్.
వర్షంలో గార్డెన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వర్షం పడుతూనే ఉందండి, ఇంకా రెండు మూడు రోజులు ఉంటాయని చెప్తున్నారు వర్షాలు. ఇది పండనస్ ప్లాంట్ అండి. ఇది పెన్సిల్ క్యాక్టస్. ఈ రెండు ఎల్లో కలర్లో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది చిన్న కుండీ అండి. చిన్న కుండీలో కూడా పూలు పూస్తున్నాయి. నేను చెప్పాను కదండి, చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కల్ని పెంచుకోవచ్చని. అందమైన మొక్కల్ని పెంచుకోవచ్చండి మనం చిన్న కుండీల్లో కూడా. పూల మొక్కల్ని కానీ, క్రోటన్ మొక్కల్ని, ఏ మొక్కలైనా కానీ మనం ఇండోర్ ప్లాంట్స్ని ఏ మొక్కలైనా పెంచుకోవచ్చండి. పూల మొక్కల్ని పెంచుకున్నా కానీ పూలు పూస్తాయండి. నిమ్మ మొక్క చాలా పెద్దదైందండి, పెద్ద మొక్క. పూత పిందె మొక్క నిండా రావాలండి, అప్పుడు కానీ నిమ్మకాయలు రావు. ఇప్పుడు సగం మొక్కకే వచ్చిందండి పూత. చూసారా నిమ్మకాయ? ఇదిగోండి పిందెలు, చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి నిమ్మకాయ దగ్గర. ఇదిగోండి చిన్న కుండీల్లో మొక్కలు, అవి స్నేక్ ప్లాంట్స్. ఇంకా ఉందండి వంగనారు, చూసారా? ఇంకా నాటాలి. ఇంకా మనం టబ్స్ అవన్నీ రెడీ చేసుకోవాలి, ఏమేమి ఉన్నాయో చూసుకొని అవి కూడా నాటేయాలి. ఇవి ఎడేనియం అండి ఫ్లవర్స్. ఫ్లవరింగ్ తగ్గిందండి, మొక్క నిండా అయితే లేవు, తగ్గిపోయినాయి. ఇప్పుడు దాకా బాగా పూసాయి. ఇంకేదో ఒక ఫర్టిలైజర్ ఇవ్వాలండి, ఇస్తే మళ్ళీ మొక్క నిండా వస్తాయి. ఇది చూడండి పొగడబంతి, వంద రూపాయల టబ్బులో ఉంది. ఇది చుక్కమల్లి అండి, ఇంకా ఫ్లవర్స్ రాలేదు, వస్తే సూపర్గా ఉంటుందండి ఈ మొక్క అయితే. పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి బాగా. సాంగ్ ఆఫ్ ఇండియా అండి ఇది. ఎంత బాగా పెరుగుతుందో చూసారా, ఎంత హైట్గా పెరిగిందో, ఎంత పెద్ద మొక్క అయిందో. ఇది మన గార్డెన్లో కొత్త మొక్క అండి, గన్నేరు. ఫ్లవర్స్ వచ్చాయి చూడండి ఎంత బాగా వచ్చాయో.
ఇవి చెప్పుల స్టాండ్లు అండి, పనికిరావని పక్కన పడేశాను. ఇప్పుడు గార్డెన్ పెట్టిన తర్వాత ఇవి కూడా పనికొచ్చేయండి నాకు. చిన్న కుండీలకి స్టాండ్లుగా అమర్చుకున్నాను. చూడండి, అగేరా ప్లాంట్స్ పైన, కింద టేబుల్ రోజెస్ అండి. ఇది ముద్ద పువ్వు వస్తుంది, వైట్ టేబుల్ రోజా. భలే ఉంటాయండి ఈ పూలు. ఈ మూడు వైటేనండి. ఇక్కడైతే చాలా కలర్స్ ఉన్నాయి, రంగురంగుల టేబుల్ రోజెస్ అండి. ఇందులో ఇందులో కూడా అంతే. ఇది డిసెంబరాలు, ఇది కూడా డిసెంబరాలేనండి. ఇది పింక్ కలర్, ఇది వైట్ కలరు. స్టాండ్స్లో మొక్కలు పెడితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. నాకు చిన్న చిన్న కుండీల్లో మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగుంటాయి కూడా చూడటానికి. ఇది రెడ్ మందారం అండి. మనం నాటుకున్నాం కదా, రెండు మొక్కలు నాటాము. చూడండి ఇక్కడ కూడా ఉంది. ఇవి పూలు పూయాలి మనకి, ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇవి కూడా పూలు పూస్తాయి. బాగా ఉన్నాయండి మందారాలు రెండు బకెట్లలో. అంజీరా ఫ్రూట్స్ అండి ఇవి. విరజాజి చూసారా పూలు ఎంత బాగా పూస్తున్నాయో. బాగా పూస్తుందండి విరజాజి మాత్రం మన గార్డెన్లో. రోజు పెట్టుకుంటాను నేను ఈ పువ్వులు. ఇది మునగ, ఇవి దానిమ్మ, రెండు మొక్కలండి దానిమ్మ మొక్కలు. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పూత. భలే ఉన్నాయండి దానిమ్మ మొక్కలు పచ్చగా. ఇది చెర్రీ అండి, చెర్రీ కూడా పూతుంది. పూత బాగుంటుందండి పింక్ కలర్లో. ఎంత పెద్ద మొక్కనండి చెర్రీ మొక్క. ఇదైతే సపోటా. గార్డెన్ అంతా తిరిగి చూశానండి, అన్ని మొక్కల్ని చూశాను. అన్ని మొక్కలు హెల్దీగా బాగున్నాయండి. మీకు కూడా చూపించాను. మన మొక్కలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి మీరు కామెంట్లో పెడితే.